సహోదరుల ఐక్యత వర్ధిల్లుచున్నదా? సహోదరుల ఐక్యత విడిపోవుచున్నదా?
దయగలిగిన తండ్రి, ప్రేమలిగిన ప్రభువా, మరి మాకు స్వరములను, శక్తిని, మరి వివిధ రకాలటువంటి మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ మాకు దయచేసినారు. మీకు స్తోత్రములు. దావీదు ఆ రోజుల్లో మరి తమ యొక్క మందను కాస్తున్నప్పుడే మహిమపరిచేవాడు, స్తుతించేవాడు తన యొక్క మరి మంచి మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్తో. ఆ విధంగా మేము కూడా నా ప్రభు ఈ రోజుల్లో మరి ఎలక్ట్రానిక్ ఇన్స్ట్రుమెంట్స్ని వాడుతున్నాం. అదే సమయంలో మరి నేరుగా పాడటానికి మంచి స్వరాలను మాకు దయచేసిన ప్రత్యేకించి మరి తమ్ముడు సెల్వరాజుకి మీరు ఇచ్చినటువంటి మంచి తలాంతులను బట్టి స్తోత్రములు. తనకిచ్చినటువంటి ఆ యొక్క జ్ఞానమును, తలాంతును మరి దేవుని నా మహిమార్థమై వినియోగించడానికి ఈరోజు మేము ఆవిష్కరిస్తున్నటువంటి ఇక ఏడవ పాటను సహోదరుల ఐక్యత వర్ధిల్లాలని మేము కోరుకుంటున్నాం. కాబట్టి మీరు కూడా ప్రభువా మాకు ఆ జ్ఞానమును దయచేసి మరి అన్ని విషయాలు మేము నిజమైనటువంటి ఐక్యతను మరి వస్తు రూపంలో మేము కలగకుండా నిజమైనటువంటి దేవుని యొక్క ప్రేమను, యేసు ప్రభు మా మీద చూపినటువంటి ప్రేమను మేము ఇతరుల మీద చూపించి ఆ యొక్క ఐక్యత కలిగి ఉండటానికి మీ కృప దయచేయండి. ఈ యొక్క మరి పాటను తండ్రి ఏడో పాటను మేము లాంచ్ చేయబోతుండగా మీ యొక్క చేతులకు సమర్పిస్తుంటున్నాం. మీ నామాన్ని మహిమ మాత్రమే మహిమపరచుకోండి. మమ్మల్ని తగ్గిస్తూ మమ్మల్ని హెచ్చిస్తూ తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మని త్రియేక దేవుని నామం పేరట ఈ యొక్క పాటను మేము దీవిస్తూ అనేక మందికి ఇది ఆశీస్సులు కలిగజేయాలని, మరి మంచి మార్పును కలిగజేయాలని ప్రార్థిస్తూ యేసు నామమున ప్రార్థించుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఒకే తండ్రి పిల్లలమై ఉన్నాము మనము, కడవరకు ఐక్యతలో నిలవాలి మనము. యేసయ్యలో శ్రేష్టతున్నది, ప్రేమను బోధించుచున్నది. తెలుసుకో సోదరా, తెలుసుకో సోదరి, యేసయ్యలో శ్రేష్టతున్నది, ప్రేమను బోధించుచున్నది. తెలుసుకో సోదరా, తెలుసుకో సోదరి, సహోదరుల ఐక్యత వర్ధిల్లుచున్నదా? సహోదరుల ఐక్యత విడిపోవుచున్నదా?